అరకులో కాఫీ కొందామని దిగితే అక్కడ ఇలా ఉసిరికాయలు అమ్ముతున్నారు. ఇవి కొండ ఉసిరికాయలు బాగుంటాయని చెప్పారు. సరే కదా అని ఒక ప్యాకెట్ తీసుకున్నాము. కానీ చాలా వగరుగా చేదుగా అనిపించినాయి, తినలేకపోయాము. అందుకే ఇంటికి తీసుకొచ్చి బెల్లం వేసి మురబ్బా చేద్దాం అనుకున్నాను ఉసిరికాయలతో, చాలా బాగుంటుంది. అందుకోసం ముందుగా ఆవిరికి ఉసిరికాయలను ఉడకబెట్టుకోవాలి. ఆవిరికి ఉడకబెట్టుకున్న వాటిని నేనైతే గింజలు తీస్తాను. గింజలు తీయకుండా అలా కాయలు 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 కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే గింజలు తీసేసాను. తీసేసి ఇలా తొనల మట్టుకే బెల్లంతో కలిపి మీడియం ఫ్లేమ్ మీద జాగ్రత్తగా కలుపుతూ పాకం వచ్చేంత వరకు దగ్గరగా ఎగరబెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉసిరికాయ సర్వరోగ నివారణి అండి, హెల్త్కి చాలా మంచిది. దీంట్లో సి విటమిన్ అధికంగా ఉంటుంది, ఎవరైనా తినొచ్చు. ఇలా చేసుకొని డైలీ మార్నింగ్ తింటే చాలా మంచిది ఉసిరికాయ. అందుకే నేను ఇలా మురబ్బాలా చేశాను, పచ్చివి తినలేకపోతున్నాము. ఇలా సాల్ట్ వేసుకొని కూడా ఉప్పుతో మనము వీటిని ఊరబెట్టుకొని కూడా తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు. నేనైతే ఇలా మురబ్బాలా చేశాను, అందరూ తింటారు కదా అని మా ఇంట్లో. ఇలా చేసుకొని మనం ఒక గాజు సీసాలో పెట్టుకోవడమే, చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది. ఇలా మాడిపోకుండా చూసుకోవాలండి, పాకం చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలాగా చేసుకొని పెట్టుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.